హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో ములక్కాడ ఉల్లికారం అండి. ములక్కాడ మనము ఎప్పుడు చేసినట్టుగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇంకొంచెం దాని టేస్ట్ని పెంచుతూ ములక్కాడ పులుసు, ములక్కాడ టమాటో, ములక్కాడ గుడ్లు ఇవన్నీ బోరు కొట్టుంటుంది కదా, అలాంటప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా మనం టేస్టీగా ములక్కాడ ఉల్లికారం ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ములక్కాడ ఉల్లికారానికి కావలసిన పదార్థాలు: ములక్కాడలు అయితే నేను 3 తీసుకున్నానండి. ములక్కాడలు ఇలా రౌండ్గా ఉండేవి తీసుకోవాలి, ఇవే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇవి నాటుకాయలు అంటారు కదా, ఇవే టేస్ట్ బాగుంటాయి. కొన్ని పలకలుగా ఉంటాయి కదా, అవి బాగోవు. 3 ములక్కాడలు, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. దీంట్లోకి మనము మసాలా ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మీరు తినే కారాన్ని బట్టి ఇవి ఎండుమిర్చి తీసుకోవాలన్నమాట. ఒక 6 ఎండుమిర్చి నేను తీసుకున్నాను. కొద్దిగా 1 స్పూను ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను ఇవి 1 స్పూను నువ్వులు తీసుకున్నానండి. తర్వాత ఇవేమో వెల్లుల్లి. ఇవి మనం దోరగా లైట్గా వేయించాలండి. ఎండుమిర్చిని, జీలకర్ర, ధనియాలు, నువ్వులను ఇవి వేయించి ఇందులో మనము ఒక ఉల్లిపాయ 2 తీసుకున్నాం కదా, ఒక ఉల్లిపాయ ఫస్ట్ కూరలో మనము తాలింపులో వేగనిస్తాము. ఇంకో ఉల్లిపాయ మసాలా గ్రైండ్ చేసేటప్పుడు పచ్చి ఉల్లిపాయ వేసి గ్రైండ్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు కట్ చేసుకుందామండి. తర్వాత ఈ మసాలా వేయించుకుందాం. ములక్కాడలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా తీసేసారనుకోండి ములక్కాడలు విడిపోతాయి అన్నమాట కూరలోను. అందుకే ఈ పై పొట్టు పూర్తిగా తీయకుండా అక్కడక్కడ తీయాలన్నమాట. ఉల్లిపాయ ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే టమాటో చిన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇవైతే మనము ఈ మసాలాలో వేయిస్తాము. డ్రై రోస్ట్ చేసి మిక్సీలో పొడి చేసేటప్పుడు ఇవి కొంచెం నలిగిన తర్వాత ఈ పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసి మనము గ్రైండ్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఇవి వేయించుకుందామండి పెనం పొయ్యి మీద పెట్టి. స్టవ్ ఆన్ చేసి పెనం పొయ్యి మీద పెట్టానండి. ముందుగా ధనియాలు, జీలకర్ర, అలాగే నువ్వులు. ఈ ఎండుమిర్చి మనము కొంచెం ఇలా తుంచాలండి. లోపల నల్లగా బూజులాగా వచ్చేస్తున్నాయి అనమాట కొన్ని ఎండుమిర్చి అయితేని. మరి అవి కాయల్లాగా వేసేస్తే మనకి కనిపించవు కదా, కాబట్టి మనము ప్రతిసారి కూడా ఇలా ముక్కలు చేసి వీటిని వాడుకోవాలి. నల్లగా బూడిదలా వచ్చేస్తున్నాయండి బూజు పట్టేసి. అంటే ఎండుమిర్చి రైతులు ఎండబెట్టినప్పుడు అవి తడిసిపోయినాయి అన్నమాట, అందుకు అలా ఉంటాయి. కంపల్సరీగా మనం వాటిని ఇలాగా కట్ చేసి చూసుకుని వాడుకోవాలి. కొంచెం ఇలా లైట్గా వేయిస్తే చాలండి. అంటే అలా వేయించడం వల్ల కమ్మదనము వస్తుంది, ప్లస్ మిక్సీలో మనకి త్వరగా పొడి అయిపోతుంది అనమాట. బాగా తిరుగుతాయి మిక్సీలో చేసేటప్పుడు, బాగా గ్రైండ్ అవుతాయి అన్నమాట ఈ వేడి మీద.
ఇలా లైట్గా దోరగా వేయిస్తే చాలండి. నువ్వులు చిటపట్లు ఆడిపోతున్నాయి కదా, ఈ టైంలో మనం దించేయచ్చు అనమాట, ఆపేయచ్చు. మరి మాడిపోకూడదు, ఇలా లైట్గా దోరగా వేయించుకోవాలి. ఓకే, ఇది తీసేసి మనం కూరకి పెనం పెడదాము. ఇప్పుడు కర్రీకి మనం దీంట్లో ఆయిల్ వేద్దాం. నేను గానుగ నూనె వేసానండి, మీరు ఏ ఆయిల్ వాడితే అది వేసుకోండి. అయితే ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనము ఉల్లిపాయలు వేద్దామండి. ఇవి కొంచెం వేగనిద్దామండి. ఉల్లిపాయలు ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే త్వరగా వేగుతాయండి. ఇవి వేగేటప్పుడే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఈ అల్లం వెల్లుల్లి పచ్చిదనం పోయే వరకు కొంచెం ఫ్రై అవనిద్దాము. ఈ లోపల మనము పసుపు సాల్ట్ వేసేస్తే ఇవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. కూరలోకి ఇప్పుడు పసుపు వేద్దామండి. అలాగే సాల్ట్ కూడా వేసేద్దాం, కర్రీకి సరిపడా సాల్ట్. మీరు తినేదాన్ని బట్టి రుచికి సరిపడా వేసుకోండి. నేను ఒక పావు స్పూన్ వేసాను, అది పెద్ద స్పూను నాది, అందువల్ల. అయితే మనం దీంట్లో కారం వేయట్లేదండి, ఎండుమిర్చి వేసాం కదా, ఆ ఎండుమిర్చి టేస్ట్ ఇందులో కారం వస్తుంది కాబట్టి నేను కారం వేయట్లేదు. అలాగే పచ్చిమిర్చి కూడా వేయట్లేదు. ఇప్పుడు మనము ఇవి చక్కగా వేగిపోయాయి కదండి, టమాటో వేద్దాం. ఈ టమాటో కూడా చక్కగా మనము మగ్గనివ్వాలన్నమాట. టమాటాలు బాగా మగ్గితేనే కూరలో టేస్ట్ బాగుంటుంది. ఈ మగ్గేటప్పుడే మనము కరివేపాకు వేసుకుందాం. ఇది ఫ్రెష్గా ఉంది, ఈరోజే తెచ్చారనమాట కరివేపాకు. ఇలా తుంచి వేసుకుంటే దీని ఫ్లేవర్ మనకు దిగుతుంది. ఇవి చిన్న ముక్కలుగా చేయడం వల్ల కర్రీలో ఏరి పడేయకుండా చక్కగా కలుపుకుని తినేస్తారనమాట.
ఈ టమాటా కొంచెం మగ్గనిద్దామండి, మగ్గితేనే బాగుంటుంది. ఈ టమాటాలు చక్కగా మగ్గాయండి. మగ్గిపోయాయి కాబట్టి ఈ టైంలో మనము ములక్కాడలు వేసేయచ్చు. కట్ చేసి కడిగి పెట్టి ఉంచుకున్న ములక్కాడలు ఇందులోకి వేసేసి ఇవి కొంచెం మూత పెట్టి మగ్గనిద్దామండి. ఒక 2 నిమిషాలు ఇవి ఇలా కలిపేసి మూత పెట్టి మగ్గిద్దాం. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేస్తామండి, మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఈ ములక్కాడలు ఉడికే వరకు అనమాట. ఉడకడానికి వాటర్ వేస్తాము. ఇప్పుడైతే 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఈ ములక్కాడలు 2 నిమిషాలు మగ్గాయండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాం ఉడకనివ్వడానికి. మరీ ఎక్కువ వాటర్ వద్దండి, ములక్కాయ ఉడకడం కోసం అనమాట. ఈ ములక్కాడలు ఉడికే వరకు ఒక పావు గ్లాసుడు వాటర్ వేసాను నేను. ఇది మూత పెట్టేసి ఇప్పుడు మనము సిమ్లోనే ఉడకనిద్దామండి. ఒకవేళ మీరు మీడియంలో పెట్టినా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, అడుగంటేయకుండా. అయితే ఈ ములక్కాడలు ఉడికే లోపల మనము వేయించుకున్న మసాలా గ్రైండ్ చేసుకుందామండి. అయితే ముందుగా ఈ వేయించుకున్న మసాలా గ్రైండ్ చేసి ఇవి కొంచెం మెత్తగా నలిగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు, ఇవి తర్వాత వేద్దాం. ఇవి కొంచెం కచ్చాబచ్చగా నలిగితే చాలన్నమాట. మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ గ్రైండ్ చేశానండి. అయితే దీంట్లోకి నేను కొంచెం పులుపు కోసం చింతపండు వేస్తున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఈ చింతపండు, ఉల్లిపాయలు దీంట్లోకి వేసి మనం ఇప్పుడు గ్రైండ్ అవనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ అయిపోకూడదు, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. అలాగా ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు గ్రైండ్ చేద్దాం. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ అవనివ్వాలండి. మరీ ఫైన్ పేస్ట్ కాకుండా ఈ విధంగా కొంచెం కోర్సుగా. నేను ముందు ధనియాలు ఎందుకు నలగనిచ్చానంటే అవి నలగవు కదా ఉల్లిపాయలతో పాటు ఇలా చేస్తే, అందుకు ముందు ఎండుమిర్చి ధనియాలు నలిగిపోయిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయ వేస్తే ఈ విధంగా అవుతుంది. అయితే ఇప్పుడు కూర ఉడికిన తర్వాత ఈ పేస్ట్ మనం కూరలోకి వెయ్యాలండి. ఇప్పుడు వేసేయకూడదు, ములక్కాడ ఉడకాలన్నమాట. ములక్కాడ ఉడికిన తర్వాత మనము ఆ పేస్ట్ వేసి ఒక 2 నిమిషాలు మగ్గనించి అప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. నేను ఈ పేస్ట్లో సాల్ట్ ఏమీ వేయలేదండి, ఎందుకంటే నేను కర్రీలోనే సాల్ట్ వేసేసాను సరిపడాను. సో దాంట్లో నేను ఏమీ వేయలేదు సాల్ట్. అయితే ఇప్పుడు ములక్కాడ ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత ఆ పేస్ట్ చేద్దాం. ములక్కాడ చక్కగా ఉడికిపోయిందండి, చూసారా కలర్ మారింది. ఇలా అని చూడండి, ఇదిగో ఇలా మెత్తగా అయిపోతుంది కదా, ములక్కాడ ఉడికిపోయింది. ఈ టైంలో మనము ఈ గ్రైండ్ చేసిన మసాలా వేసేయచ్చు అనమాట. ఈ పేస్ట్ అంతా, ఈ మసాలా పేస్ట్ అంతా వేసేసాక మనము కొంచెం మిక్సీ కడిగి వాటర్ కూడా వేద్దామండి. ఇందులో ఉండిపోయింది కదా.
మనము దేన్ని వృధా చేయకూడదు. మిక్సీ కడిగిన వాటర్ కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపి మరలా మూత పెట్టి 1 మినిట్ మగ్గనివ్వాలండి. మరి మసాలా ఫ్లేవర్ అంతా ఈ ములక్కాడలకు పట్టాలి కదా. ఇది మనము పప్పు ఐటమ్స్ వండుకున్నప్పుడు పప్పు టమాటా లేదంటే సాంబారు అలాగా పప్పు ఐటమ్స్ వండుకున్నప్పుడు పక్కన సైడ్ డిష్గా బాగుంటుందండి. లేదు ఇలా డైరెక్ట్గా రైస్లో తిన్నా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కలుపుకొని తింటే భలే కమ్మగా బాగుంటుందండి టేస్ట్. అయితే ఒక్క నిమిషము దీన్ని మూత పెట్టేసి మనము మగ్గనిద్దాం. ఈ మసాలా అంతా వేసిన తర్వాత మనం కొంచెం మిక్సీ కడిగిన నీళ్లు వేసాం కదండి, ఇది దీంట్లోకి ఫ్లేవర్ అంతా దీనికి పడుతుంది అనమాట ములక్కాడ ముక్కలకి. మీరు ఈ టైంలో సాల్ట్ చూసుకోండి, నాకైతే సరిపోతుంది, నేను కరెక్ట్గానే వేసాను. అయితే ఈ టైంలో మనం కొంచెం కొత్తిమీర వేసేసి ఫైనల్ టచ్అప్ ఆపేయడమే, అయిపోయింది. అంటే ఎప్పుడు ములక్కాడ పులుసు పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరు కదండి, ఇలా వండుకుంటే ఈ టేస్ట్ వేరు అనమాట. ములక్కాడ అనగానే మనకి ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే విటమిన్ ఏ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, అన్నీ చక్కగా మంచి మంచి పోషకాలన్నీ ఉంటాయి. ఫైబర్ కూడా ఉంటుంది కదా, కళ్ళకు కూడా చాలా మంచిది. ములగ చెట్టు ఆకు కానీ కాయ కానీ ఏదైనా కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే మనం ఇందులో వెల్లుల్లి కూడా వేసాం కదండి, అది కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అలాగే వెయిట్ తగ్గాలనుకున్న వరకు ఉపయోగం, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగం ఆ వెల్లుల్లి వేయడం వల్ల. అలాగే నువ్వులు కూడా వేసాము, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. సో అప్పుడప్పుడు అంటే పులుసు కూరలో బోరు కొట్టినప్పుడు మనం ఈ విధంగా వండుకోవచ్చు అనమాట. ఇది మనం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కలుపుకుని తింటే ఇంకా టేస్టే వేరబ్బా, అదిరిపోతుంది అనమాట. నోరు ఊరిపోతుంది నాకైతే. సరే అండి, అయిపోయింది మన కర్రీ. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. ఫైనల్లీ వేడివేడిగా ఎంతో రుచికరంగా మన ములక్కాడ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇందాక మనం అనుకున్నట్లుగా వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే భలే యమ్మీగా బాగుంటుందండి. అలాగే ములక్కాడ ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది కదండి. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుందట, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, మనకి ఇమ్యూనిటీ పెంచుతుంది అనమాట. అనేక రకాల రోగాలు రాకుండా మనల్ని కాపాడుతుంది. సో మంచి మంచి వెరైటీస్ మనం ములక్కాడతో కూడా చేసుకోవచ్చండి. ఓకే అండి, thank you for watching.